Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. పాపులను చూచి నీ హృదయమందు మత్సరపడకుము, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగియుండుము, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపులు అనంటే ఏదో కాదు, భయంకరమైనటువంటి క్రియలు చేసేవారు, వావి వరసలు లేనటువంటి వారు, అక్రమముగా బ్రతికేవారు. వారి లోకములో మెరిసిపోతూ ఉంటారు, ఈ లోకములో సమృద్ధిగా ఉంటారు, ఈ లోకములో గొప్పగా ఉంటారు వాళ్ళు. వారిని చూచి నీవు నీ హృదయములో మత్సరపడకు. వాళ్ళు చాలా బాగున్నారు కదా, ఎన్ని తప్పులు చేసినా నేను కూడా అలాగ చేస్తాను, చెయ్యాలి, ఏమి కాదు అని అనుకోకు. అలా అనుకోకుండా నిత్యము ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి నీవు జీవించినట్లయితే నిశ్చయముగా ఖచ్చితముగా మంచి గతి నీకు వస్తుంది. దేవుడిస్తున్న వాగ్దానం ఇది. నీ ఆశ ఏది కూడా భంగము కాదు ప్రియ దేవుని బిడ్డ. ఆయన యందు భయభక్తులు కలిగి నీవు జీవిస్తే, పాపులను చూసి నువ్వు మత్సర పడకుండా ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ ఆశ భంగము కానేరదు. మంచి గతిని దేవుడు నీకు కలుగ చేస్తాను అని వాగ్దానమిస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ తప్పిదములు చేసేటువంటి వారి గతి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికి కూడా తెలియదు. నీ మనస్సులో ఎప్పుడైతే దేవుడు చూస్తున్నాడు, ఆయనకు ఒక దినమున నేను లెక్క చెప్పాలి అని భయభక్తులు కలిగి ఉంటావో ఇవన్నీ దేవుడు గమనించి మంచి స్థితిని నీకు కలుగు చేస్తారు. మంచి గతిని తిరిగి నీకు దయచేసి ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయములో కలిగిన మంచి ఆశలన్నింటినీ కూడా ఆయన నెరవేర్చి నిన్ను దీవిస్తారు తప్పకుండా. ప్రియ దేవుని బిడ్డారా, అప్పటి వరకు ఓర్చుకొని ఉండండి. అప్పటి వరకు ప్రభు యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగండి, కష్టపడండి. నీతిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా జీవించుటకు, భయభక్తులు కలిగి జీవించుటకు మీ హృదయాన్ని స్థిరపరచుకోండి. ప్రియ దేవుని బిడ్డారా, నిశ్చయముగా మంచి గతిని దేవుడు కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు పచ్చగా ఉండొచ్చు. గడ్డి ఎలాగైతే సాయంత్రానికి వాడిపోతుందో, సాయంత్రానికి లేకుండా పోతుందో, ఆ విధముగా అన్యాయస్తుల జీవితాలు జరుగుతాయి. అన్యాయస్తుల కుటుంబాలు ఆ విధంగా కూలిపోతాయి. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నీవు జీవిస్తూ ఉన్నట్లయితే మంచి గతిని నీకు దయచేసి నిత్యము నిన్ను ఆశీర్వదించి బలపరుస్తాను అని ప్రభువారు వాగ్దానమిస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ ఆశలను కంట్రోల్ చేసుకొని ప్రభువుకి ఇష్టలుగా భయభక్తులు కలిగినటువంటి వారుగా జీవించుటకు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మీ ఆశలు ఏమున్నాయో వాటిని దేవుడు నెరవేర్చినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, భయంకరమైనటువంటి అక్రమార్కులు, అక్రమం చేసేవారు ఎక్కువైపోతున్నారయ్యా. అయ్యా, డబ్బు సంపాదన, అయ్యా భోగాలు అనుభవించుటకు ఎక్కువగా నాయన తప్పుడు మార్గముల్లో అనేక మంది ఉన్నారు ప్రభువా. అయ్యా, వారిని చూసి మీ బిడ్డలు నాయన అయ్యా మనస్సులో మత్సరపడకుండా మనస్సులో భయభక్తులను దయచేయండి నాయన. అయ్యా, మీరే నాయన ప్రభువా నిత్యము నాయన బిడ్డలకు మీ యందు భయభక్తులను దయచేసి అయ్యా మీరే మంచి గతిని వారికి అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. వారి ఆశలు ఏమున్నాయో నెరవేర్చమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మీరే కనుక సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు నాయన మంచి గతిని మీరే ఇప్పించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.